Jungle. Audio Jungle.
కల్తీ మద్యం తాగి యువత ప్రాణాలు కోల్పోవడం పట్ల టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు ఆవేదన వ్యక్తం చేశారు. భీమిలి టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దీనిపై విచారణ నిర్వహించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యాన్ని ఏర్లే పారించి ఎంతోమంది మరి యువతల తాలిబొట్టులు తెంపినటువంటి ఈ ప్రభుత్వం సుమారుగా ముప్పై వేల మంది యువత ఈ మద్యానికి బానిసలై, డ్రగ్స్కి బానిసలై చనిపోతే వాళ్ళ తాలిబొట్లు మరి జగన్మోహన్ రెడ్డికి కనిపించలేదా అని అడుగుతున్నాం. అలాగే ముప్పై లక్షల మంది ఈ స్ట్రోకులు వచ్చి ఈ వ్యాధుల బారిన పడి మంచాన పెట్టినటువంటి ముప్పై లక్షల మంది యువత, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి అర్థం చేసుకోలేని జగన్మోహన్ రెడ్డి, నీ తప్పిదాలన్నీ కూడా నేను అసెంబ్లీలో మరి నారా చంద్రబాబు నాయుడు క్లుప్తంగా చాలా అర్థమయ్యే విధంగా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు. మీ ఆటలు ఇక సాగవు. ఎందుకంటే ముప్పై రెండు మద్యం బ్రాండ్లు ఉండేటప్పుడు కూడా రెండు మద్యం బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల నెత్తిన రుద్ది ప్రజాధనాన్ని దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కమిషన్ రూపంలో వేలాది కోట్లు మీ నాయకులకి మీ కార్యకర్తలకి అప్పచెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించుకోక తప్పదు. మరి రేపు సిఐడి ఎంక్వైరీలో నీ బండారం అంతా బయటపడుతుంది. దానికి మరి నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు గారికి కానీ, మరి మంత్రికి కానీ, మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పటికైనా మన ప్రభుత్వంలో కూడా ఒక మద్యం పాలసీ, మంచి పాలసీని తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులో ఉన్న ధరలు అందుబాటులో ఉండే విధంగా ప్రజలకి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏం కాకుండా మంచి మద్యాన్ని మీరందరూ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి శ్వేతపత్రం విడుదల చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ప్రజల తరపున మా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.